AP CM Jagan ను ఇప్పటికే ఇద్దరు చెల్లెళ్లు ఉక్కిరిబిక్కిరి చేస్తుండగా వాళ్ళిద్దరికీ ఇప్పుడు మరొకరు తోడయ్యారు. ఇప్పుడు జగన్ ను చెడుగుడు ఆడేందుకు తెలంగాణ అక్క రాబోతోంది. ఓవైపు కురుక్షేత్రానికి సీఎం జగన్ సిద్ధమంటూ ప్రకటించగా, మరోవైపు ఆయన సోదరి వైఎస్ షర్మిల ఆయనపై మాటల యుద్ధం మొదలుపెట్టేశారు. ఇప్పుడు వైఎస్ కుటుంబానికి సన్నిహితులైన తెలంగాణ మంత్రి కొండా సురేఖ ఇంట్రెస్టింగ్ కామెంట్లు చేశారు. ఏపీ ఎన్నికల్లో వైఎస్ షర్మిలకు మద్దతుగా ప్రచారం చేస్తామని ప్రకటించారు. ఉమ్మడి ఏపీలో జగన్ కు వెన్నుదన్నుగా నిలిచిన ఆమె ఇప్పుడు ఏపీలో ఆయనకే వ్యతిరేకంగా పనిచేయడానికి సిద్ధమవుతున్నారు.
సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
Andhra Pradesh రాజకీయాలు ఇప్పటికే హీటెక్కాయి. మరింత వేడి పెంచడానికి తాము కూడా ఏపీలో ఎన్నికల ప్రచారానికి వస్తామంటూ స్టేట్మెంట్లు ఇస్తున్నారు. ఉమ్మడి ఏపీలో జగన్ కు తెలంగాణలో మొదటి నుంచి అండగా నిలిచిన కొండా సురేఖ ఇప్పుడు ఏపీలో ప్రత్యర్థిగా మారనున్నారు. సార్వత్రిక ఎన్నికల సందర్భంగా ఆంధ్రప్రదేశ్లో ప్రచారం చేస్తానని సురేఖ ప్రకటించి సంచలనం సృష్టించారు. జగన్ పాలనకు వ్యతిరేకంగా పనిచేస్తానని ప్రకటించి కలకలం రేపారు. తెలంగాణ ఉద్యమం తీవ్ర రూపంలో ఉన్న సమయంలో కూడా తెలంగాణ నాయకురాలిగా ఉన్న కొండా సురేఖ, ఆమె భర్త కొండా మురళి జగన్ కు వెన్నంటే ఉన్నారు. అతడి కోసం సురేఖ తన మంత్రి పదవిని కూడా త్యాగం చేసి కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చారు. సమైక్య ఆంధ్రాకు మద్దతునిచ్చినా కూడా జగన్ వెంటే సురేఖ నిలిచారు. అయితే ఆ తర్వాత పరిణామాలతో ఆమె జగన్ ను వ్యతిరేకిస్తూ వస్తున్నారు. రాష్ట్ర విభజనతో ఏపీకి జగన్ పరిమితం అవ్వడంతో సురేఖ బీఆర్ఎస్ పార్టీలో చేరారు. అయితే మళ్లీ తిరిగి కాంగ్రెస్ పార్టీలో చేరారు. మొన్న జరిగిన ఎన్నికల్లో ఘన విజయం సాధించి మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. ఈ నేపథ్యంలో ఏపీలో కాంగ్రెస్ పార్టీ తరపున ఒంటరి పోరాటం చేస్తున్న షర్మిలకు అండగా ప్రచారం చేస్తానని కొండా సురేఖ అంటున్నారు. ఇప్పటికే కాంగ్రెస్ పగ్గాలు చేపట్టిన వైఎస్ షర్మిల తన అన్నపై తీవ్ర విమర్శలు చేస్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు బీజేపీకి బానిసలుగా మారారంటూ రాజకీయంగా విమర్శలు చేయటమే కాకుండా ఆస్తిలో తనకు వాటా ఉందంటూ కామెంట్లు కూడా చేస్తూ రాజకీయ వర్గాల్లో ఆసక్తికర చర్చకు తెరతీశారు. ఇలాంటి సమయంలో షర్మిలకు తోడుగా నేనున్నానంటూ కొండా సురేఖ కూడా వస్తానని ప్రకటించడం ఆమెకు కొంత బలాన్ని చేకూర్చినట్టే అంటున్నారు ఏపీ కాంగ్రెస్ నేతలు. అయితే వైఎస్ జగన్ తనపై దుష్ట చతుష్టయం దాడి చేస్తుందని, వచ్చే ఎన్నికల కురుక్షేత్రంలో తాను అభిమన్యుణ్ణి కాబోయనని, అర్జునుడిని అంటూ ప్రజల్లో సానుభూతిని నింపే ప్రయత్నం చేస్తున్నారు. తనపై అందరూ ఒక్కటే కలిసికట్టుగా ఎదుర్కోవటానికి మూకుమ్మడిగా వస్తున్నారంటూ జగన్ చేస్తున్న ప్రచారం ఇప్పటికే జనంలోకి వెళ్ళింది. దీంతో పాటు తాను చేసిన మంచి పనులను చూసి మాత్రమే ఓటు వేయాలని కూడా కోరుతున్నారు. ఒకవైపు chandrababu, మరొక వైపు Pawan Kalyan, ఇంకోవైపు వైఎస్ షర్మిల ఇలా జగన్ను చుట్టుముడుతున్నారని వైసీపీ సోషల్ మీడియాలో ఇప్పటికే ప్రచారం జరుగుతోంది. ఇప్పటికే ఇద్దరు చెల్లెళ్లు షర్మిల, సునీతారెడ్డిలు జగన్పై ఎదురుదాడి చేస్తుండగా ఇప్పుడు సురేఖ అక్క రాకతో ఏపీ రాజకీయాలు మరింత రసవత్తరంగా మారబోతున్నాయి. ఒక పక్క ఇద్దరు చెల్లెళ్ళు, ఇప్పుడు తెలంగాణ అక్కను జగన్ ఎలా ఎదుర్కొంటాడో వేచి చూడాలి.